రిమ్స్ కళాశాల వైద్య విద్యార్థులపై బయటి వ్యక్తులు వచ్చి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని రిమ్స్ మెడికల్ కాలేజీలో ఆయన చాంబర్లో మీడియాతో మాట్లాడుతూ జూనియర్ డాక్టర్లపై పలువురితో కలిసి దాడికి పాల్పడిన డాక్టర్ కాంతిని టర్మినేట్ చేస్తున్నట్లు ప్రకటించారు. గత అర్ధరాత్రి విద్యార్థులపై జరిగిన దాడిపై 10 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. బయటి వ్యక్తులు లోపలికి రాకుండా రిమ్స్ లో సెక్యూరిటీని పెంచుతామని డైరెక్టర్ తెలిపారు.
రిమ్స్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, చాలా బాధాకరం. ఎవరైతే అవుట్ సైడ్ వచ్చి మెడికల్ స్కూల్ హౌస్ సర్జన్ వాళ్ళు ఏదైతే కొట్టారో అది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు ఆల్రెడీ ఎవరు డాక్టర్ ఇన్వాల్వ్ అని ఆల్రెడీ టర్మినేట్ చేసిన, అదేవిధంగా 10 men committee enquiry committee పెట్టేసిన, చట్టం తనకు తాను చేసుకుంటుంది, ఎవరు ఉపేక్షించలేదు. ఇటువంటి ఎవరు అవుట్ సైడ్ వాళ్ళని మేము ఉపేక్షించాము. ఇదే విధంగా ఫ్యూచర్లో రిమ్స్ హాస్పిటల్ ఎవరు అవుట్ సైడ్ రాకుండా సెక్యూరిటీ పెంచుతున్నాం. ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా మేము కాపాడుతున్నాం. చాలా బాధాకరం. ఇటువంటి ఇన్సిడెంట్ ఫ్యూచర్ కాకుండా అన్ని రకాల మేము చర్య తీసుకుంటాం. అదేవిధంగా enquiry committee 12 man committee 10 man committee enquiry పెట్టేసిన, అది పూర్వపురం తర్వాత మళ్ళీ వాళ్ళు ఏదైతే ఇస్తారో రిజల్ట్ దాన్ని కూడా చర్య ఉంటుంది.